శ్రీ గోమాత్రే నమః. కన్యా వరయతే రూపం అనే నానుడిని మనందరం వాడతాం కదా. ఆ నానుడి భావాన్ని మనం ఈ విధంగా అర్థం చేసుకున్నాం. ఆడపిల్లనే అందంగా ఉండాలి అని అనుకుంటున్నాం. మగపిల్లవాడికి అందం అవసరం లేదు అని కూడా అనుకుంటున్నాం. కానీ ఈ శ్లోకం ద్వారా ఆడపిల్లనే అందమైన వరుణ్ణి కోరుకుంటుందట. ఆడపిల్ల అలా అనుకోవడంలో తప్పు లేదని ఈ శ్లోక భావం ద్వారా తెలుసుకోవచ్చు. ఇది వేద ప్రమాణం కూడా. కన్యా వరయతే రూపం మాతా విత్తం పితా శ్రుతం బాన్ధవాః కులమిచ్ఛన్తి మృష్టాన్నం మితిరే జనాః. కన్య వరుని యొక్క అందాన్ని కోరుకుంటుంది. కన్య తల్లి వరుని యొక్క సంపదను కోరుకుంటుంది. పిల్ల తండ్రి వరుని యొక్క వేద విద్యను కోరుకుంటాడు. వరుని తండ్రి కొడుకు యొక్క సంపాదనను కోరుకుంటాడు. చుట్టాలు కులం కోరుకుంటారు. జనాలు ముష్టాన్నం పెట్టే శక్తి వధూవరుల తల్లిదండ్రులకు ఉండాలని కోరుకుంటారు. ఇలా కోరుకోవడం తప్పు లేదు అంటున్నాయి వేదాలు స్మృతులు. ఎందుకంటే మగవాడు భార్య అందంగా ఉండాలి అని అనుకుంటాడు కదా, అలాగే ఆడది కూడా అనుకుంటుంది. ఇందులో తప్పేముంది? బిడ్డ సుఖపడాలని అల్లుడి యొక్క సంపాదనను కోరుకుంటుంది బిడ్డ తల్లి. ఇది కూడా తప్పు కాదు కదా. పండితుడు సర్వత్రా పూజింపబడతాడు మరియు అలాగే సంపాదన కూడా ఉంటుంది కదా. అందుకని కన్య తండ్రి వరుని తండ్రి ఇద్దరును వరుడి విద్యను సంపాదనను కోరుకుంటారు కదా. ఇందులో తప్పేముంది? చుట్టాలు కులం కోరుకుంటారు వర్ణ సంకరం కాకూడదని. ఇందులోనూ తప్పులేదు కదా. వచ్చిన వారు ముష్టాన్నం దొరికితే చాలు అనుకుంటారు. ముష్టాన్నం అంటే తీపి పదార్థాలతో కూడిన షడ్ రుచులతో కూడిన భోజనం కావాలని కోరుకుంటారు. ఇందులోనూ తప్పు లేదు కదా. పెళ్ళికి వచ్చిన వారికి భోజనం పెట్టాలి కదా. కన్యా వరయతే రూపం మాతా విత్తం పితా శ్రుతం బాన్ధవాః కులమిచ్ఛన్తి మృష్టాన్నం మితిరే జనాః.